హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే రామఫలాలతోటి నేనైతే ఇప్పుడు జ్యూస్ అయితే చేస్తున్నానండి. ఇవైతే నేను ఇప్పుడే మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చాను. ఇవి ఒక్కొక్క కాయ అయితే నాకు 50 రూపాయలు పడిందండి ఒక్క కాయ వచ్చేసి. మాకైతే నెల్లూరులోని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర విపరీతంగా దొరుకుతాయండి. కానీ చెట్టుకన్నీ పిందెలు ఉండడం వల్ల నేనైతే తెచ్చుకోలేదు. కానీ ఇక్కడ మార్కెట్లో కనిపించినాయి, ఇంకా ఊరుకోలేక అయితే తెచ్చేసాను. కాయలు అయితే 2 కాయలు అయితే తీసుకొచ్చాను. దీంట్లోని ఒక కాయ అయితే కొంచెం పచ్చిగా ఉంది, ఒక కాయ అయితే పండిపోయింది. ఇప్పుడు ఈ పండిపోయిన దాంతో అయితే జ్యూస్ అయితే తయారు చేస్తానండి. చూడండి అసలు ఎంత బాగుందో. మనకి పండిపోయిందంటే ఇలాగా కలర్ అనేది రెడ్ కలర్లో అనేది మనకి పింక్ కలర్ అనేది మారిద్ది. అలాగే పచ్చిగా ఉందంటే మాత్రం లైట్గా గ్రీన్ కలర్ అయితే ఉంటుందండి. మనకి ఇప్పుడు ఒకటైతే పండిపోయింది కాబట్టి దీంతో అయితే జ్యూస్ అయితే తయారు చేసేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఇంకైతే జ్యూస్ కోసం అన్నీ రెడీ చేసేసుకుంటా. చక్కగా కాయని అయితే శుభ్రంగా కడిగేసేసుకున్నానండి. కడిగిన తర్వాత చక్కగా కట్ చేసేసుకుంటున్నాను. ఇది మనకి బాగా ముద్ర పండిపోయిందంటే ఈ తొడిమ ఇలా తిప్పితే వచ్చేసిద్దండి. ఇది కొంచెం ఇక్కడ అనేది గట్టిగా ఉంది, అందుకని నేనైతే కట్ చేసేసుకుంటాను కాయని. చూసారా అసలు ఎంత బాగుందో కదా. మనకి సీతాఫలంలోనైతే పిక్కలు అనేది గింజలు ఎక్కువ ఉంటాయండి. రామాఫలంలో కొంచెం తక్కువ ఉంటాయి గింజలు, కానీ చాలా బాగుంటుంది. దీంట్లోని మెడిసిన్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువ అండి. మనకి సీజన్లో ఒక్కసారే దొరికింది కాబట్టి చక్కగా దొరికినప్పుడు అయితే హ్యాపీగా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. సీతాఫలం లాగా గుజ్జు అనేది మెత్తగా సాఫ్ట్గా అయితే ఉండదండి, కొంచెం నూక నూకగా బరక బరకగా ఉంటుంది. ఇప్పుడైతే గింజలు తీసేసుకొని గుజ్జు వరకు సపరేట్ చేసేసుకుంటాను. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి అయితే వేసేసుకుంటానండి. గింజలు పడుకోకుండా గింజలు పక్కకు తీసేసేసుకొని గుజ్జు అయితే వేసేసుకుంటాను. గింజలు చాలా తక్కువ ఉంటాయి సీతాఫలంలో కంటే. గింజలు మొత్తం అయితే తీస్తానండి. ఇప్పుడు గుజ్జు అయితే తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుంటాను. ఇదిగోండి ఇలాగా మనకి ఇప్పుడు ఒక్క కాయ పండింది కాబట్టి ఒక్క కాయ అయితే నేను అయితే తినగలుగుతాను, అందరం తినలేము కాబట్టి జ్యూస్ అయితే చేసుకుంటే అందరం తాగొచ్చు అనేది ఆలోచించి నేనైతే జ్యూస్ అయితే తయారు చేసేస్తున్నాను. ఇలాగ గుజ్జు మొత్తం సపరేట్ చేసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి ముందు.
ఇప్పుడు దీంట్లోని ఆల్రెడీ కాయ అనేది మనకి రామాఫలం అనేది తీయగానే ఉందండి, మనకి ఆ స్మెల్ అనేది తెలిసిపోయిద్ది. ఇప్పుడు దీంట్లోని రుచికి సరిపడినంత, మనం ఎంత స్వీట్ అయితే తింటామో దానికి తగ్గట్టు ఒక 2 స్పూన్లు అయితే పంచదార వేసేసుకుంటున్నాను, ఎక్కువ వేయట్లేదు, సరిపోతుంది. అలాగే 2 స్పూన్లు పంచదార వేసేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక చిన్న కప్పు పాలు అయితే పోసేసుకుంటున్నానండి. మీ దగ్గర పాలు గడ్డలాగా ఉన్నదంటే అదైనా వేసుకోవచ్చు, నా దగ్గర ఇంకా గడ్డగా తయారవ్వలేదు కాబట్టి కూలింగ్ పాలే వేసేసుకుంటున్నాను. అంతా వేసేసిన తర్వాత ఇదిగోండి పాలు కూడా వేసేసుకున్నా. ఒకసారి అయితే మిక్సీ పట్టేసేసుకుంటాను మెత్తగా. ఇదిగోండి మొత్తం మనం వేసిన రామాఫలం గుజ్జు పాలు మొత్తం ఒక క్రీమ్ లాగా అయితే వచ్చేసింది. ఏదమ్మా స్పూను
నా దగ్గర.
ఉంచుకో. ఇదిగోండి చక్కగా ఒక క్రీమ్ లాగా అయితే తయారైంది అంతా. మనకి జ్యూస్ లాగా ఉండాలి కాబట్టి దీంట్లోని ఒక గ్లాస్ అయితే వాటర్ పోసేసుకుంటున్నా. అలాగే దీంట్లోనే చల్లదనం కోసం కూలింగ్గా ఉండడానికి ఐస్ క్యూబ్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని ఒక్కసారి మిక్సీ అయితే పట్టేసేసుకుంటానండి మళ్ళీ. ఇదిగోండి చక్కగా మనకైతే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. అసలు మనకి ఎంత బాగుందో చూడండి, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. గ్లాసులో పోసేసుకుంటాను. ఇదిగోండి మనకు చూడండి అసలు రామాఫలం లాగా లేదు, మనకి చక్కెరకేళి అరటిపండు జ్యూస్ ఉంటుంది కదా అలా అయితే ఉంది. నిజంగా చాలా బాగుందండి. స్మెల్ కూడా మనకి ఎలా అసలు రామాఫలం ఫ్లేవర్ చక్కగా స్మెల్లోనే తెలుస్తుంది. ఇంకా టేస్ట్ అయితే చూసి ఎలా ఉందనేది చెప్తాను. చాలా బాగుంది.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫ్రూటు మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకదండి, ఈ సీజన్లోనే దొరికిద్ది. ఏంటంటే దీంట్లో మెడిసిన్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి క్యాన్సర్ని తగ్గించే కణాలు అయితే ఎక్కువగా ఉన్నాయంటండి. కాబట్టి ఎప్పుడైనా సరే మనకి ప్రతిసారి దొరకదు కాబట్టి సంవత్సరానికి ఒకసారే కాబట్టి దొరికినప్పుడు అయితే హ్యాపీగా తినడానికి అయితే ట్రై చేయండి. షుగర్ వాళ్ళు కానివ్వండి ప్రతి ఒక్కరు తాగొచ్చు. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.